ఆనందతో అనన్య సీరియస్గా మాట్లాడేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిన తర్వాత ఆనంద కోపంగా ఇలా ఆలోచిస్తూ ఉంటుంది, నేను నీలాగా దూసుకుంటూ వెళ్ళిపోతాను అనుకోకు, ఈ ఆనంద పద్ధతి ఇది కాదు. ఆనంద ఒక అడుగు ముందుకు వేసింది అంటే అప్పుడు తెలుస్తుంది నీకు, అసలు నేనేంటో చూపిస్తాను నీకు అని ఆనంద సీరియస్గా ఆలోచిస్తూ ఉంటుంది. అంతలో శరణ్య ఆనందకి ఫోన్ చేస్తూ ఉంటుంది. అత్తయ్య గారు ఫోన్ లిఫ్ట్ చేయండి, అత్తయ్య గారు ప్లీజ్, అత్తయ్య గారు ఫోన్ లిఫ్ట్ చేయండి అని శరణ్య టెన్షన్ పడుతూ ఫోన్ చేస్తూ ఉంటుంది. అంతలో ఆనంద ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. హలో అని అంటే, అత్తయ్య గారు నేను శరణ్యని అంటే, శరణ్య నువ్వా, ఏమైందమ్మా, ఎక్కడున్నావు, ఏమైపోయావు అని అంటూ ఆనంద కంగారు పడుతూ అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడే శరణ్య ఇలా అంటుంది, అత్తయ్య గారు నేను ఇంటికి వచ్చేటప్పుడు నన్ను ఎవరో రౌడీలు కిడ్నాప్ చేశారు అత్తయ్య గారు అని అంటూ శరణ్య చెప్పగానే ఆనంద టెన్షన్గా, ఏంటి నిన్ను కిడ్నాప్ చేశారా, ఎవరు అలా చేశారమ్మా అని అంటూ శరణ్యని ఆనంద అడిగితే, తెలియదు అత్తయ్య గారు, కానీ ఆయనని నేను లేనని చెప్పి స్టేషన్కి తీసుకెళ్లారంట కదా అత్తయ్య గారు అని అంటే, అవునమ్మా నువ్వు లేవని వాణ్ణి చిత్రహింసలు పెడుతున్నారు అని అంటూ ఆనంద అంటుంది. అలా అనేసరికి ఇక ఒక్కసారిగా శరణ్య టెన్షన్ పడుతూ, ఇప్పుడు ఎలా అత్తయ్య గారు అంటే, నువ్వు ఎక్కడున్నావో చెప్పమ్మా నేను వస్తాను అంటే, నేను ఎక్కడున్నానో నాకు తెలియట్లేదు అత్తయ్య గారు, కానీ ఈ ఇంట్లో మాత్రం ఉన్నాను, వాళ్ళంతా చెప్పారు, ఎలా రావాలో నాకు తెలియదు, నేను ఇరుక్కుపోయాను అత్తయ్య గారు అని ఏంటో శరణ్య అంటే, సరే నాకు వెంటనే లొకేషన్ పెట్టు నేను అంత చెప్తుంది. చెప్పేసరికి సరే అత్తయ్య గారు నేను లొకేషన్ పెడతాను అని ఏంటో ఆనందకి లొకేషన్ పెడుతూ, వీళ్ళు ఎప్పుడైతే లేస్తారో నన్ను మళ్ళీ బంధించేస్తారు అత్తయ్య గారు అని ఆనంద సరే నేను వస్తున్నానులే అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. ఇంకా అప్పుడే శరణ్య ఫోన్ పెట్టేసి టెన్షన్ పడుతూ అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. బయట నుంచి గడియ పెట్టడం వల్ల బయటికి వెళ్ళలేక అక్కడే ఉండి టెన్షన్గా చూస్తూ ఉంటుంది. ఇంకా అంతలో కొంతమంది రౌడీలు అక్కడికి వచ్చేస్తారు. వచ్చి ఇదేంట్రా ఇక్కడ ఏం సౌండ్ లేదు అని డోర్ ఓపెన్ చేసుకుని లోపల వస్తారు. వచ్చేసి ఒక్కడు కూడా కనిపించట్లేదు, సౌండ్ లేదు అని అంటూ ఇంకా ఇద్దరు రౌడీలు లోపలికి వచ్చేస్తారు. వచ్చేసి ఇంకా అటు ఇటు అంతా చూస్తూ ఎక్కడ చూసినా శరణ్య వా రౌడీలు కనిపించరు. ఇంకా కింద చూస్తే అందరు పడిపోయి ఉంటారు. వాళ్ళని చూస్తే రే ఏంట్రా ఈ కొడుకులేంటి ఇలా తాగి పడిపోయారా ఏంటి అని అంటూ ఉంటే, ఆ అమ్మాయి కూడా కనిపించట్లేదు చూడన్నా అని అంటే, అవునరా అసలు ఏం జరుగుతుంది అని అంటూ ఉండగానే శరణ్య చాటుగా చూస్తుంది. చూసి వెంటనే అక్కడి నుంచి పారిపోదామని చెప్పేసి శరణ్య పరిగెత్తుకుని వెళ్ళిపోతుంది. శరణ్య అక్కడి నుంచి బయటికి పరిగెత్తుకుని వెళ్తూ ఉంటే ఆ రౌడీలు శరణ్య వెంట పడతారు. ఆనంద కారులో వస్తూ ఉంటుంది. ఇక వెంటనే శరణ్య ఫాస్ట్గా రౌడీలు వెంట పడుతూ ఉంటే రోడ్డు మీద పరిగెట్టుకుని వెళ్తూ ఉంటుంది. ఇక అంతలో ఆనంద టెన్షన్ పడుతూ ఇంట్లో నుంచి బయలుదేరి వచ్చేస్తూ ఉంటుంది. లొకేషన్ చూసుకుంటూ ఆనంద అక్కడికే బయలుదేరి వస్తూ ఉంటుంది. ఇంకా శరణ్య అలా ఫాస్ట్గా వెళ్తూ పరిగెడుతూ ఉంటుంది. ఇంకా ఆనంద కార్ ఎదురుగా వచ్చేస్తుంది. శరణ్య కార్ దగ్గర అలా పరిగెత్తుకుంటూ వచ్చేస్తుంది. అప్పుడే ఆనంద కారులో నుంచి దిగి అమ్మ శరణ్య అంటే అత్తయ్య గారు అని దగ్గరికి పరిగెత్తుకొని వెళ్ళిపోయి ఆనందని గట్టిగా పట్టుకుని ఇంకా ఏడ్చేస్తూ ఉంటుంది. చాలాసేపు హక్ చేసుకొని ప్రేమగా చూసుకుంటూ ఏడుస్తూ ఉంటారు. అంతలో ఆ రౌడీలు మళ్ళీ ఒకడు కత్తి తీసుకొని వచ్చి ఇలా ఇద్దరి మధ్యలో ఇలా వాళ్ళని గుచ్చేయడానికి వచ్చేస్తే ఆనంద శరణ్యని తోసేసి తను వెనక్కి జరుగుతుంది. అప్పుడే ఇంకా వెంటనే ఆ రౌడీలతో ఫైట్ చేస్తుంది ఆనంద. వాళ్ళని కొట్టేస్తూ ఉంటుంది. అలా వాళ్ళతో చాలా ఫైట్ జరుగుతూ ఉంటుంది. ఆనంద వాళ్ళని కొడుతూ ఉంటుంది. కొడుతూ ఉంటే ఇక అప్పుడే ఒకడు వచ్చేసి ఆనంద్ని ఇంకా ఇలా కత్తితో గుచ్చబోతూ ఉంటాడు. అంతలో శరణ్య అత్తయ్య గారు అని అంటూ పరిగెత్తుకొని వచ్చేసి ఆనందని ఇలా వెనక్కి లాగుతుంది. అప్పుడే శరణ్య కడుపులో కత్తి గుచ్చుకుపోతుంది. ఇంకా శరణ్య కడుపులో కత్తి గుచ్చుకుపోగానే ఒక్కసారిగా అమ్మ అని చెప్పి శరణ్య అరుస్తుంది. ఆనంద్ చూసి శరణ్య అని అంటూ అరుస్తుంది. అంతలో రౌడీ పారిపోతారు నుంచి. పారిపోవటంతో ఇంకా ఆనంద్ ఇంకా శరణ్య శరణ్య అని చెప్పి అంటూ ఇలా పట్టుకుంటుంది. ఇంకా అత్తయ్య గారు అని అంటూ ఏడుస్తూ ఉంటుంది. తనకి ఇంక ఉండటంతో చాలా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆ రకంగా ఆనంద అక్కడ నుంచి కారులో ఎక్కించుకొని శరణ్యని హాస్పిటల్కి తీసుకెళ్తూ ఉంటుంది. శరణ్య మాత్రం వద్దు అత్తయ్య గారు, నన్ను హాస్పిటల్కి కాదు ముందు పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళండి, ఆయన్ని విడిపించాలి అత్తయ్య గారు అని అంటూ శరణ్య అంటుంది. వద్దమ్మా, నువ్వు వాడి దగ్గరికంటే ముందు హాస్పిటల్కి వెళ్ళాలి, నువ్వు ప్రాణాలతో ఉండాలి కదా, వాడిని తర్వాత విడిపిద్దాం, నిన్ను హాస్పిటల్కి తీసుకెళ్తాను పద అని అంటూ ఫాస్ట్గా వెళ్తూ ఉంటారు కారులో. అత్తయ్య గారు ప్లీజ్ అత్తయ్య గారు, నన్ను ఆయన దగ్గరికి తీసుకెళ్ళండి అత్తయ్య గారు అంటే, వద్దమ్మా నువ్వు ఇంకొక మాట మాట్లాడకుండా ఉండు అని అంటూ కారులో డ్రైవర్ ఫాస్ట్గా వెళ్ళు అని చెప్తూ ఉంటే సరే అని డ్రైవర్ వెళ్తూ ఉంటాడు. ఇంకా అంతలో విశ్వనాథంకి ఫోన్ చేసి చెప్పాలి అని ఆనంద అనుకుంటూ ఉంటుంది. అంతలో విశ్వనాథమే ఫోన్ చేస్తాడు ఆనందకి. ఫోన్ చేయగానే అన్నయ్య గారు నేనే మీకు ఫోన్ చేద్దాము అనుకుంటున్నాను, అంతలో మీరే ఫోన్ చేశారు అన్నయ్య గారు అంటే, ఏమైందమ్మా శరణ్య విషయం తెలిసిందా అని అంటే, శరణ్య ఇప్పుడు గారు అని అంటే, ఎంత మంచి విషయం చెప్పావమ్మా, శరణ్య దొరికిందా అంటే, అవునమ్మా అన్నయ్య గారు దొరికింది. అయితే శరణ్యని అలా అక్కడ నుంచి వచ్చేటప్పుడు ఎవరో కిడ్నాప్ చేశారంట అన్నయ్య గారు అని ఏంటో ఆనంద చెప్తుంది. కిడ్నాప్ చేశారా, ఎవరమ్మా ఇంత పని చేశారు అని అంటే, నేను ఈ విషయం చెప్తున్నట్టు మీరు ఎవరికి చెప్పొద్దు అన్నయ్య గారు, ఈ శరణ్య దొరికిందన్న విషయం మీరు గోప్యంగా ఉంచండి, ఎవరికి చెప్పొద్దు, విన్నట్టుగా కానీ దొరికినట్టుగా మీరు కూడా చెప్పొద్దు అని అంటే, సరే అమ్మా అని అంటే, మరి ఇప్పుడు ఎలాగమ్మా అంటే, ఈ రౌడీల నుంచి కాపాడేటప్పుడు కత్తితో గాయమైంది అన్నయ్య గారు, హాస్పిటల్కి తీసుకెళ్తున్నాను, మీరు రండి కావాలంటే అని ఆనంద చెప్తుంది. సరే అమ్మా వస్తున్నాం అని అంటూ విశ్వనాథం ఫోన్ పెట్టేస్తాడు.
డ్రైవర్ తొందరగా వెళ్ళు అని ఆనంద అంటూ ఉంటుంది. ఇక అప్పుడే ఆనంద టెన్షన్ పడుతూ ఉంటుంది శరణ్య కోసం. ఇక గీత విశ్వనాథం ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. మన అమ్మాయి దొరికింది, మనకి సంతోషం అని అంటూ ఉంటే పదండి ఇప్పుడు అమ్మాయికి ఎలా ఉందో ఏంటో అనేసి ఇంకా బయలుదేరుతారు గీత విశ్వనాథం హాస్పిటల్కి. ఆ తర్వాత ఆనంద ఇంకా శరణ్యని హాస్పిటల్లో అడ్మిట్ చేసి వచ్చిన తర్వాత ఇక వెంటనే స్టేషన్కి వస్తుంది. వచ్చేసి ఇలా అడుగుతూ ఉంటుంది పోలీసులతో, ఏంటి మా అబ్బాయి ఎక్కడ అని అంటూ అడగటంతో, అదేంటమ్మా మీ అబ్బాయి ఎక్కడున్నాడో నీకు తెలియదా? మీ అబ్బాయిని విడిపించుకొని వెళ్ళిపోయారు కదా మీ లాయర్ గారు వచ్చి అంటే, లాయర్ వచ్చి విడిపించిపోయాడా? లాయర్ పేరు ఏంటి అందా అంటే లాయర్ పేరు చెప్పేసరికి ఆనంద ఒక్కసారిగా అసలు ఎవరతను, ఎందుకు విడిపించాడు అన్నట్టుగా టెన్షన్గా చూస్తూ ఉంటుంది ఆనంద. ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం.